Jhanvi Kapoor south ఇండియాను ఏలే సూచనలు కనిపిస్తున్నాయి. బాలీవుడ్లో బ్రేక్ రాకున్నా సౌత్లో ఆమెకు రెండు భారీ ప్రాజెక్టులు దక్కాయి. ఎన్టీఆర్కు జంటగా దేవరా మూవీ చేస్తుంది. ఈ మూవీ షూటింగ్ చాలా వరకు పూర్తయింది. దర్శకుడు కొరటాల శివ దేవర చిత్రాన్ని రెండు భాగాలుగా తెరకెక్కిస్తున్నారు. ఎన్టీఆర్ డ్యూయల్ రోల్ చేస్తున్నట్లు సమాచారం. దేవర చిత్రంలో Jhanvi Kapoor పాత్రకు చాలా ప్రాధాన్యత ఉంటుందని కొరటాల శివ చెప్పడం విశేషం. దేవర విజయం సాధిస్తే Jhanvi Kapoor కెరీర్కి చాలా ప్లస్ అవుతుంది. దేవర విడుదల కాకుండానే రామ్ చరణ్ సినిమాకు Jhanvi Kapoor సైన్ చేసింది. ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబు సానా ఈ చిత్ర దర్శకుడు. విలేజీ బ్యాక్ డ్రాప్లో తెరకెక్కనుంది. ఉత్తరాంధ్ర కుర్రాడిగా రామ్ చరణ్ రోల్ ఉంటుందట. ప్రీ ప్రొడక్షన్ వర్క్ జరుగుతుండగా త్వరలో సెట్స్ పైకి వెళ్లనుంది. దేవర ఆర్సీ సిక్స్టీన్ చిత్రంలో ఒకటి విజయం సాధించిన Jhanvi Kapoor కెరీర్ మరో మలుపు తిరగడం ఖాయం. హిందీలో Jhanvi Kapoor చిన్న చిత్రాలు చేసింది. స్టార్ హీరోల పక్కన ఆమెకు ఛాన్స్ రాలేదు. సౌత్ వాళ్ళు మాత్రం ఆమెకు ప్రాధాన్యత ఇస్తున్నారు. ఇందుకు కారణం ఆమె శ్రీదేవి కూతురు కావడము. చెన్నైలో పుట్టిన శ్రీదేవి తెలుగు, తమిళ భాషలో తిరుగులేని హీరోయిన్గా పరిశ్రమను ఏలింది. బాలీవుడ్కు వెళ్ళి అక్కడ కూడా స్టార్ హీరోయిన్గా తన మార్కు క్రియేట్ చేసింది. ఎన్టీఆర్, చిరంజీవితో బ్లాక్ బస్టర్ చిత్రాల్లో నటించిన శ్రీదేవి కూతురు వారి వారసులైన జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్తో నటించడం విశేషం. మరోవైపు మోడల్గా రాణిస్తుంది Jhanvi Kapoor. ఇన్స్టాగ్రామ్లో Jhanvi Kapoor ఫోటోషూట్స్ చూస్తే నిద్ర కరువే. తాజాగా ఆమె బ్లాక్ కలర్ వైట్ చెక్స్తో కూడిన షార్ట్ ఫ్రాక్ ధరించింది. Jhanvi Kapoor లుక్ చాలా హాట్గా ఉంది. కాగా ఆ డ్రెస్ ధర తెలిసాక జనాలు నోరెళ్ల పెడుతున్నారు. జాన్వీ ధరించిన డ్రెస్ ధర ఒకటి పాయింట్ ఏడు లక్షలు అంటూ ఒక సామాన్యుడి ఏడాది కాలానికి కుటుంబం మొత్తానికి సరిపడా బట్టలు కొనుక్కోవచ్చు కదా.